ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ను బలోపేతం చేయడమే లక్ష్యమని క్రికెటర్ హనుమ విహారి అన్నారు. గత ఐదేళ్లతో జరిగిన అక్రమాలపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. సచివాలయంలో మంత్రి నారా లోకేష్ ను కలిసిన హనుమ విహారి ఆంధ్ర జట్టును రంజీ ట్రోఫీ గెలిచేలా బలోపేతం చేస్తానని ధీమాగా చెప్పారు. హనుమ విహారితో ETV ప్రత్యేక ముఖాముఖి.
మంత్రి నారా లోకేష్ని క్రికెటర్ హనుమ విహారి కలిశారు. దీనికి దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఆయన ఉన్నారు. దేనికి కలిశారు, ఏ అంశం మీద ఆయనతో చర్చించారు?
అంటే గతంలో జరిగింది ఏదైతే ఉందో దాని తర్వాత ఆయన సపోర్ట్ కూడా చేయడం జరిగింది. అండ్ నేను ఎన్ఓసి తీసుకొని వేరే స్టేట్కి ఆడదాం అనుకున్నా ఆనెస్ట్గా ఈసారి. కానీ ఎప్పుడైతే ఎలక్షన్స్ అయినాయో దాని తర్వాత నారా లోకేష్ గారు పర్సనల్గా నన్ను రమ్మని ఇట్లా పిలిచి దాని తర్వాత ఆయన చెప్పడం జరిగింది, ఇట్లా సపోర్ట్ ఇస్తాము, లేదు నువ్వు ఉండాలి, ఆంధ్ర క్రికెట్ ముందుకెళ్ళాలి, ఫుల్ సపోర్ట్ నీకు ఉంటుందని చెప్పడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది.
ఏసీఐకి మీకు విభేదాలు రావడానికి కారణం ఏంటి, అసలు ఎందుకని ఆ ప్రకారమైనటువంటి విభేదాలు, ఎందుకు వైద్యాలు కలిసి వచ్చింది?
ఇప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఉన్నాను. దాని ముందు హైదరాబాద్కి ఆడాను. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి వచ్చాను. రావడంతో క్యాప్టెన్సీ ఇచ్చారు. లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి నేను క్యాప్టెన్గా ఉన్నా, సిక్స్ టైమ్స్ క్వాలిఫై చేయించాను. అయినా కూడా ఇండియా ఆడిన ప్లేయర్ని కూడా ఫస్ట్ మ్యాచ్ తర్వాత క్యాప్టెన్సీ తీసేస్తే బాధగా ఉంటుంది. రిజిగ్నేషన్ ఇమ్మన్నారు. ఎందుకు ఇమ్మన్నారు అంటే ఎందుకంటే వాళ్ళ మాట నేను విననని, లేకపోతే టీం గురించి ఆలోచిస్తా కాబట్టి నాకు ఏ ప్లేయర్స్ కరెక్ట్ అనిపిస్తారో ఆ ప్లేయర్స్ని ఆడిపించి అలానే రిజల్ట్స్ కూడా చూపించారు. కానీ వాళ్ళు ఏం భావించారంటే నేను డిసిప్లిన్ డిసిప్లినరీ యాక్షన్ కానీ లేకపోతే వాళ్ళ మాట విననని ఇవన్నీ రకరకాలుగా వాళ్ళు పాయింట్స్ పుటప్ చేసి నన్ను తీసేయాలనుకున్నారు. అందుకే బాధాకరంగా అనిపించింది, హ్యూమిలేషన్గా అనిపించింది. ఎందుకంటే నేను చేయని తప్పుకి నన్ను తీసేయడం జరిగింది కాబట్టి హ్యూమిలేషన్గా అనిపించి రిజైన్ చేసి వేరే ఎన్ఓసి కోరి వేరే స్టేట్కి ఆడదాం అనుకున్నా. కానీ మరొకసారి లోకేష్ గారు చెప్పడం జరిగింది, ఇట్లా ఆంధ్ర గడ్డ సొంత గడ్డ మీద ఆడితే ఆనందం వేరే ఉంటుంది, రిప్రజెంట్ తెలుగు ప్రజల్ని రిప్రజెంట్ చేస్తే ఆనందం వేరే ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఈరోజు ఆ భరోసా ఇచ్చారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
ఏసీఐకి ముందస్తు ప్రణాళికలు ఏంటి, మీరు ఏం చేయబోతారు, ఏంటండి?
గతంలో ఎలా అయితే ఉందో అలాంటి సపోర్ట్ ఉంటే మాత్రం డెఫినెట్గా నెక్స్ట్ వచ్చే టూ త్రీ ఇయర్స్లో రంజీ ట్రోఫీ టైటిల్ కొట్టాలనేది నా కల. సో అది డెఫినెట్గా సాధిస్తామని నేను అనుకుంటున్నాను.
అంటే గతంలో మీ మీద ఆరోపణలు కూడా ఉన్నాయి, అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడారు అనే అంశం మీద ఈ ఇవన్నీ చేశారు సార్, దాని మీద ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు గ్రౌండ్లో ఎప్పుడైతే ఇమోషనల్స్ ఉంటాయో, దాని తర్వాత హీట్ ఆఫ్ the moments ఉంటాయో, యాజ్ ఎ క్యాప్టెన్గా మీరు చూసారు రకరకాల క్యాప్టెన్స్ డిఫరెంట్ వేగా ఉంటారు. అది మీరు గతంలో కూడా చూసారు. అండ్ నేను ఆడే విధానం అలాంటిది, నా స్వభావం కాదు అది. నేను ఆడే విధానం గెలవాలన్న ఆ జీల్ ఉంటుంది కాబట్టి, యాటిట్యూడ్ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఆ కోపాలు అనేది వస్తూ ఉంటుంది. కానీ ఎవరికైతే డిజర్వింగ్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళకి అర్థమవుతుంది. ఎవరైతే డిజర్వింగ్ ప్లేయర్స్ కాదో వాళ్ళు పర్సనల్గా తీసుకొని కంప్లైంట్స్ ఇవ్వడం అనేది చాలా చిన్నపిల్ల చిన్నపిల్లల స్వభావం అని చెప్పాలి. అదే జరిగింది లాస్ట్ ఇయర్.
రాబోయే రోజుల్లో ఏసీ ఏసీఏ పరుగులు పెట్టబోతుందన్నమాట, ఏమంటారు మీరు?
డెఫినెట్గా జరుగుతుంది.
ఇది మొత్తానికి క్రికెటర్ విహారీ చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ భాస్కర్తో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, అమరావతి.